రవ్వ ప్రిపరేషన్కి ముందు మనం ఏదో ఒక మిల్లెట్ని తీసుకోవాలండి. తీసుకున్న మిల్లెట్స్ని మనము శుభ్రంగా వాష్ చేసుకొని ఒక రెండు సార్లు ఆ మిల్లెట్స్ని మనం ఒక ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాల్సి ఉంటుందండి. నానబెట్టుకున్న ఈ మిల్లెట్స్ని ఎయిట్ అవర్స్ అయిపోయిన తర్వాత దాన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్ మీద ఎండలో కానీ లేదంటే ఫ్యాన్ కింద కానీ ఒక వన్ అవర్ పాటు మనం ఈ ఆ మిల్లెట్స్ని ఆరబెట్టుకోవాలండి. తర్వాత రవ్వ ప్రిపరేషన్ కోసం మనం పల్స్ మోడ్లో మాత్రమే ఈ మిల్లెట్స్ని రవ్వగా మార్చుకోవాలండి. పల్స్ మోడ్లో మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఒక త్రీ టైమ్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ఒక జల్లెడ తీసుకొని అందులో ఈ గ్రైండ్ చేసిన మిల్లెట్స్ వేసేసి జల్లెడ పట్టినట్టయితే కింద మనకి పిండి కలెక్ట్ అవుతుంది. ఈ విధంగా పిండి మనకి కలెక్ట్ అవుతుంది. పైన జల్లెడలో వచ్చేసి మనకి ఈ మిల్లెట్స్ రవ్వ ఏదైతే ఉందో అది మనకి పైన కలెక్ట్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఇది రవ్వ మనకి. ఈ రవ్వని మనము ఉప్మా తయారు చేసుకోవటానికి అలాగే ఇడ్లీ రవ్వ తయారు చేసుకోవటానికి ఉపయోగించుకోవచ్చు. Thank you for watching.